మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ చౌరస్తాలో ఉన్న హమాలీల సంఘం వినాయకుణ్ణి దర్శించుకున్న మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ మరియు హమాలీల సంఘం అధ్యక్షుడు గోనెల ఆంజనేయులు, కార్యదర్శి గోనెల నాగరాజ్, కోశాధికారి గోనెల నర్సింహులు, గోనెల గోవర్ధన్, యువ నాయకులు గోనెల శివప్రసాద్, అంచన్నపల్లె గణేష్, మడుగు చంద్రశేఖర్, హమాలీ సంఘం సభ్యులు మరియు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. STR NEWSని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సరే, వాళ్ళు పోయేటోళ్ళని పంపి.
గోవర్ధన్, హారతి.
గంట తీసుకోండి.
జై బోలో గణేష్ మహారాజ్ की
ఇంకోటి తీసుకోండి మామ. అన్న, కన్న, అంజన్, అంజి.
కార్యక్రమం చేస్తూనే ఉంటుంటాం, ఒక్కొక్క కార్యక్రమం. దయచేసి నేను, నాకు ఎక్కువ మాట్లాడనీకి రాదు, మా తమ్ముడు మాట్లాడు.
ముందుగా పాలమూరు పట్టణ ప్రజలకు వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, మహబూబ్నగర్ టౌన్లోని టౌన్ లోడింగ్ అన్లోడింగ్ హమాలీ సంఘం ఆధ్వర్యంలో నిత్య అన్నదానం 10 రోజులు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్నదానం రోజు 2.5-3 క్వింటల్ రైస్తోని ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ హమాలీ సంఘం అంటే వినాయక చవితి పురస్కరించుకొని ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి నిత్య అన్నదానం ప్రతిరోజు 12 గంటల నుంచి సాయంత్రం వరకు అన్నదాన కార్యక్రమం, సాయంత్రం ప్రసాదాలు గిట్ట ఒక 50 కిలోల నుంచి 100 కిలోల వరకు ప్రసాదాలు, ఎండాకాలంలో చలివేంద్ర కార్యక్రమాలు, హమాలీ సంఘం రక్త శిబిర కేంద్రాలు, బ్లడ్ బ్యాంకు సేవా కార్యక్రమాలతో ముందుకు పోతుంది. కార్మిక వర్గమైన మేము మరి 200 మంది సభ్యులం ఉండి రోజు 20 మంది, 10 రోజులు 20-20 మందిని కలిసి ఒక 3.5-4 క్వింటల్ రైస్తోన రోజు వినాయకుని మండపాల దగ్గర గడియారం చౌరస్తాలో నిత్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. మరి అదేవిధంగా నిమజ్జన రోజు గిట ఇక్కడ కోలాటంతో, జానపదాలతో, భజనలతో ఊరేగింపు చాలా చక్కగా ఉంటుంది. హమాలి సంఘం విఘ్నేశ్వర లడ్డు గిట 16 తారీఖు సాయంత్రం వేలంపాట వేయబడుతుంది. అదేవిధంగా నిమజ్జన రోజు గిట అందరూ భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేసుకోవాలని, సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.